వనపర్తి పట్టణ అభివృద్ధిలో భాగంగా ముప్పై మూడవ వార్డులో సీసీ రోడ్డు పనులకు భూమి పూజ నిర్వహించారు వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే పేద ప్రజలకు న్యాయం జరుగుతుందని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మేఘారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్, మేఘారెడ్డి గారి నాయకత్వం. వనపర్తిలో ముప్పై మూడు వార్డులో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓరు గత పాలకులు ఓర్వలేక ఏవేవో చెప్తున్నారు. అవి నిజం కాదు. వనపర్తి ఎంతో అభివృద్ధిలో చెందుతుంది. ఆ రోడ్లను మొత్తం రోడ్లు వేయడంలో అభివృద్ధి చెందడం చెందడంలో వాళ్లకు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ ముప్పై మూడు వార్డు అభివృద్ధి వల్లం నగర్లో గత కౌన్సిలర్ గారు ఏ గత ప్రభుత్వంలో ఏమి చేయలేక ఇప్పుడు చేస్తున్న దానికి వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. టెంపుల్ ఎంతో అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో డెబ్బై లక్షలతోటి రోడ్లు వేయడం, పూలతోటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ గేట్లు ఎమ్మెల్యే గారి సొంత నిధులతో సొంత ఖర్చులతోటి.